యేసుక్రీస్తు 12 మంది శిష్యుల్లో ఒకరైన థామస్ క్రీస్తు శకం 52వ సంవత్సరంలో కేరళ రాష్ట్రం వచ్చి మొదటిసారిగా భారతదేశంలో సువార్త బోధనలు బోధించారని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బిషప్ డాక్టర్ డానియల్ పాల్ తెలిపారు. కపిలేశ్వరపురం మండలం వెదురుమూడి స్వస్థతశాలలో రెవ సత్యరాజు అధ్యక్షతన జరిగిన ఇండియన్ క్రిస్టియన్ డే దినోత్సవ వేడుకల్లో బిషప్ డానియల్ పాల్ మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త సురేష్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొని దైవజనులను, క్రైస్తవ విశ్వాసులను ఉద్దేశించి ప్రసంగించారు. థామస్ భారతదేశంలో క్రీస్తు సువార్త బోధిస్తూ క్రీస్తు శకం 72వ సంవత్సరంలో జూలై 3న చెన్నైలో హత్య గావించబడ్డారని బిషప్ డానియల్ పాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవ doctor K Israel, Mandapeta Bible college principal Bhushanam, regional chairman Prakasam, CH Alisha, core committee సభ్యులు సత్యరాజు, ప్రేమ్ సుధీర్, విజయ్ బాబు, జోషిరాజా, సాలెము రాజా, జార్జ్, ప్రవీణ్, సంతోష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు అత్యంత ప్రియులు బిషప్ తండ్రి గారిని ఆహ్వానిస్తూ చప్పట్లు కొట్టి మన ఆహ్వానం తెలియపడదాం. మన పరిశులు మన నియోజకవర్గ శాసనసభ్యులు వేగల జోగేశ్వరరావు గారి యొక్క అల్లుడు గారైన కోటేశ్వర గారి కుమారుడు గారి ప్రేమపూర్వకంగా సంతోషిస్తూ చప్పట్లు కొట్టి మన ఆహ్వానాన్ని తెలియపడదాం.
సేవకులు నాయన మా ఆత్మీయ తండ్రి గారైనటువంటి అయ్యా బిషప్ అయ్య గారు దానియేలు పౌలయ్య గారిని మా మధ్యన ఉంచినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగనే ప్రభువా, ఇదిగో నాయన స్తోత్ర ప్రియులు సురేష్ గారిని కూడా మా మధ్యకు తీసుకుని వచ్చారు. మీకు వేలాది వందనాలు ప్రభువా. అలాగనే దాసులను నిలవబెట్టి మీ అమూల్యమైన మాటలు మాకు అందింప చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ కూడిక అంతటిలో మీ కృప ఉంచి మీ నామమునకు మహిమ కలుగు రీతిలో జరిగింప.
దయచేసి మరి మండల సేవకులందరూ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. దయచేసి కింద ఫ్లోర్లో కూర్చున్న సేవకులందరినీ ఆహ్వానిస్తున్నారు. దయచేసి రండి. సేవకులు సూర్యతేజ గారు, సూర్యప్రకాష్ గారు, అఖిల్ గారు, దయచేసి అందరూ వేదిక మీద. ఎం ప్రకాష్.
అలాగే దైవ అలాగే దైవజనుడు ఎలీషా గారు, బైబిల్ మిషన్ పరిచారకులు ఎలీషా గారిని కూడా వేదిక మీదకి ఆర్ సురేష్ ప్రకాష్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
కార్యక్రమంలో మన గౌరవ శాసనసభ్యులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారి తరపున మనందరికీ ప్రతినిధిగా మనల్ని ప్రోత్సహించడానికి, మనల్ని బలపరచడానికి మన మధ్యలో ఉన్న మిత్రులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ సురేష్ కుమార్ గారికి ప్రత్యేకంగా నేను శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. కూడి ఉన్న దైవజనులకు, దైవజనురాళ్లకు ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దైవజనులకు, కమిటీ సభ్యులకు ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను. నా శ్రమను, నా శక్తిని ధారపోసాను. వాళ్ళు అన్నారు, ఇంకా డానియల్ పాల్ ఉండడు, ఈ ఎలక్షన్ అయిపోతే నేనే నాయకుణ్ణి, మేమే ఫెలోషిప్ పెడతాం, మాతో ఉన్న వాళ్ళకే భవిష్యత్తు ఉంటుంది, డానియల్ పాల్ గారితో ఉన్న వాళ్ళకి భవిష్యత్తు ఉంటుందని పిచ్చివాగుడు వాగారు. ఇప్పుడు నేను చిటికేస్తే ఎగిరిపోతారు వాళ్ళు, కానీ వెయ్యను. నేను అనుకుంటే ఏమైనా చేయగలను, కానీ చేయను. ఎందుకంటే ప్రతి పరిస్థితిని దేవునికి వదిలేసే వ్యక్తిని నేను. నాకు ఫేవర్ చేసేది దేవుడే, నాకు విజయాన్ని ఇచ్చేది దేవుడే. నేనేమనుకుంటానో దానిని నెరవేర్చేవాడు దేవుడు.
దానికి తానా తందానా అన్న ఈ రెండు మండలాల నాయకుల సంగతి మాత్రం తేలుస్తా. వాళ్ళ విషయంలో మాత్రం తప్పకుండా చర్యలు తీసుకుంటా. ఇదేం నేను మరుగుకి చెప్పట్లేదు, లైవ్లోనే చెప్తున్నాను. కనుక తప్పకుండా దాని పర్యవసానాన్ని వారు అనుభవిస్తారు.
అంటే మనందరం స్మరించుకోవాల్సింది రెండు ముఖ్యమైన విషయాలు. ఒకటి నమ్మకం. ఆ నమ్మకం ఎన్నో రకాలుగా ఉంటుంది, కానీ అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ప్రభు మహిమ మీద ఉన్న నమ్మకం. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడంటే మనకి ఇంటర్నెట్ అంతా అందుబాటులో ఉంది, ఏ దేశం గురించి అయినా సరే క్షణాల మీద మనం తెలుసుకోగలుగుతున్నాం. కానీ క్రీస్తు శకం 49వ సంవత్సరం అంటే అప్పుడు ఎంత వెనుకబడి ఉండేది. ఒక దేశం గురించి ఇంకో దేశానికి తెలిసే ఆస్కారమే లేదు అసలు. మరి అలాంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమని తెలియపరచడం కోసం, ఆ సువార్తను అందించడం కోసం ఎక్కడో గ్రీక్ దేశం నుంచి ఇక్కడికి ప్రయాణమై వచ్చి, అసలు పరిస్థితులు ఎలా ఉంటాయో తెలీదు, అక్కడ వ్యక్తులు ఎలా ఉంటారో తెలీదు, ఎలాంటి ప్రమాదాలు ఉంటాయో తెలీదు, అన్నీ ఏమీ తెలీదు. ప్రతి పరిస్థితికి కూడా సిద్ధపడి ఒకటే ఒక ఆశయం ఏంటంటే ప్రభు గురించి తెలియపరచాలి, ప్రభు యొక్క మహిమ గురించి ఈ ప్రపంచ దేశాలన్నీ కూడా తెలుసుకోవాలి అని ఒకే ఒక గొప్ప సంకల్పం. దైవజనులకు, విచ్చేసిన సేవకులు, సేవకురాండ్రు, విశ్వాసులు అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మరి విచ్చేసిన వారందరికీ కూడా ఇండియన్ క్రిస్టియన్ డే తరఫున నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నానండి. మన బిషప్ తండ్రి గారి ద్వారా నాకు తోమా గారి మహిమ గురించి, వారి గురించి, వారి చరిత్ర గురించి తెలిసింది. మరి భూషణ్ గారు చెప్పిన దాని ప్రకారం ఇంకా ఎన్నో విషయాలు తెలిసాయి. నిజంగా తోమా గారి గురించి తెలుసుకోవడం అనేది ఒక గొప్ప విషయం. చూస్తే మనం ఎప్పుడు కూడా చరిత్ర అనేది తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే గతంలో మహోన్నతమైన వ్యక్తులు ఎలా ఉన్నారు, వారు ఇన్ని వేల సంవత్సరాలు అయినా కూడా మనందరం స్మరించుకుంటున్నామంటే వాళ్ళ గొప్పతనం ఏంటి అనేది మనం తెలుసుకుని దాన్ని ఆదర్శంగా తీసుకుని మనం కూడా ఆ రకంగా ఉండడం అనేది మనం ఆచరించదగ్గ విషయం.
చాలా మందిని నేను ప్రోత్సహించాను. వారు ఒక రకంగా మోసం చేస్తూ ఉన్నారు. వారి వ్యక్తిత్వాన్ని బయట పెట్టుకుంటున్నారు. ఇది సహించడానికి వీలు లేని పరిణామం. తప్పకుండా దాని మీద చర్య తీసుకుంటాను. తప్పకుండా దాని పర్యవసానం వారు అనుభవిస్తారు. ఎందుకంటే మన శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారు మన పక్షపాతి. రాష్ట్రంలో ఏ శాసనసభ్యుడు చూపించనంత అభిమానం, ప్రేమ దైవ సేవకుల పట్ల వారు కలిగి ఉన్నారు. ఇది నేను ఛాలెంజ్గా మాట్లాడతాను. ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గారు దైవ సేవకుల పట్ల అలాంటి మంచి మనస్సు కలిగి ఉండరు. వారికి అంత ఉన్నతమైన భావం మనం అంటే. దైవజనుడు అంటే దేవునితో సమానమని భావించే కుటుంబం ఆ కుటుంబం. దైవ సేవకులను గౌరవిస్తే దేవుణ్ణి గౌరవించటం అని భావించే వ్యక్తులు వారు. కానీ జరిగిన దినాల్లో వారిని మోసగించాం మనం. వారు మన మీద చూపించినంత నమ్మకాన్ని మనం నిలవబెట్టుకోలేకపోయాం. ఒకవేళ జోగేశ్వరరావు గారు, సురేష్ కుమార్ గారు క్షమించొచ్చేమో కానీ నేను క్షమించను.